చేపించి పోలీసులతో రాజస్వాగతం పలికి అక్కడ ఆలయాన్ని పంపిస్తారు. బీజేపీ జెండా పెట్టుకోకుండా ఓం జెండాలతో భక్తులు ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్లకు మద్దతు ఇచ్చేటువంటి బీజేపీ నేత.
విశాఖలో నిరసన దీక్ష చేపట్టిన రాష్ట్రాధ్యక్షులు సోము వీర్రాజును గాజువాక కన్వీనర్ కరణంరెడ్డి నరసింగరావు కలిసి తన మద్దతు తెలిపారు. నిన్న చలో రామతీర్థకు అనుమతులివ్వకుండా పోలీసులతో అక్రమారెస్టులు, అక్రమ గృహ నిర్బంధాలు చేయించిన రాష్ట్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా ఈ రోజు విశాఖ జీవీఎంసీ ఎదుట గాంధీ విగ్రహం వద్ద బీజేపీ రాష్ట్రాధ్యక్షులు సోము వీర్రాజు నాయకత్వంలో నిరసన ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రామతీర్థం వెళ్లడానికి తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబునాయుడుకి, వైసీపీ నాయకులు విజయసాయిరెడ్డికి, బొత్స సత్యనారాయణకు, వెల్లంపల్లి శ్రీనివాస్కి అనుమతించిన రాష్ట్ర ప్రభుత్వం బీజేపీ జనసేన పార్టీ నాయకులకు అనుమతి ఇవ్వకుండా అక్రమ అరెస్టులు చేయడం అన్యాయమని వారు పేర్కొన్నారు. తనకు తానుగా రాష్ట్ర ప్రభుత్వం అనుమతించే వరకు నిరసన పోరాటం ఆగదని, మా పార్టీల నాయకులను అక్రమ అరెస్టులు చేస్తే చూస్తూ ఊరుకోమని బీజేపీ నాయకులు హెచ్చరించారు.
రాష్ట్ర అధ్యక్షులు శ్రీ సోము వీర్రాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు విశాఖపట్నం జిల్లా జీవీఎంసీ ఎదుటున్నటువంటి గాంధీ విగ్రహం ద్వారా ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే నిన్న రామతీర్థంకు వెళ్ళడానికి మా నాయకులందరూ బయలుదేరితే మార్గ మధ్యంలోనే పోలీసులు అక్రమ అరెస్టు చేసి అక్రమంగా నిర్బంధించారు. గతంలో టీడీపీ వాళ్ళకి, వైసీపీ వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్ మరి మాకెందుకు జనసేన, భారతీయ జనతా పార్టీకి ఎందుకు ఇవ్వట్లేదని మేము ప్రశ్నిస్తున్నాం. మాకు అఫీషియల్ గా పర్మిషన్ ఇచ్చేంత వరకు ఈ యొక్క ధర్నాలు, నిరసనలు మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేయడం జరుగుతుందని ఇప్పుడే మా రాష్ట్ర అధ్యక్షులు ప్రకటించడం జరిగింది. మా గాజువాక నియోజకవర్గం నుంచి కూడా భారీ ఎత్తున నాయకులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
జై శ్రీరామ్, జై.
జై జై శ్రీరామ్.